నైమిశారణ్యంలో యజ్ఞకుండం చుట్టూ శౌనకాది ఋషులు, మహర్షి సూతుడు కూర్చొని ఉన్నారు. అప్పుడు మహర్షి సూతులు ఇలా చెప్పసాగారు. ఓ మహర్షుల్లారా, వినండి. కార్తీక మాసంలో శివశర్మ అనే బ్రాహ్మణ కుమారుడి కథను ఈరోజు విందాం అని ప్రారంభించాడు. కావేరీ నది తీరంలోని ఒక గ్రామంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. అతనికి శివశర్మ అనే కుమారుడు ఉన్నాడు. చిన్నతనంలోనే అతడు గర్వంతో, దురాచారంతో జీవించేవాడు. ఒకరోజు అతని తండ్రి శివశర్మను పిలిచి, బిడ్డా, నీ దురాచారాలు నన్ను నిందితుడిగా మార్చాయి. నీవు కార్తీక మాసంలో శివనామజపం, స్నానం, శివాలయ దర్శనం చేస్తే నీ పాపాలు తొలగిపోతాయి అని అన్నాడు. కాని శివశర్మ నిర్లక్ష్యం చేసి అహంకారంతో అది వృధా అని అన్నాడు. తండ్రి దురాక్రమం చూసి శాపం పలికాడు. నీవు ఎలుక రూపంలో మారిపోతావు. ఆ శాపం వల్ల శివశర్మ ఎలుక రూపంలో మారిపోయాడు. శివశర్మ అడవిలో ఎలుకగా జీవించాడు. ఒకరోజు విశ్వామిత్ర మహర్షి శిష్యులతో కలిసి కావేరి నది తీరంలో స్నానం చేసి Karthika puranam చెప్పేందుకు వటవృక్షం క్రింద విశ్రాంతి తీసుకున్నారు. అప్పుడు ఆ ఎలుక మహర్షుల సమక్షంలో వచ్చి, మునివర్యులారా, నేను శివశర్మ అనే బ్రాహ్మణ కుమారుడి. పూర్వజన్మలో నా తండ్రి మాట వినలేదు. దురాచారంతో జీవించి ఈ ఎలుక రూపం పొందాను. ఇప్పుడు నా పాపం నన్ను బంధించింది. నాకు విముక్తి కల్పించండి అని అడిగాడు. విశ్వామిత్రుడు అతని విన్నపాన్ని ఆలకించి చిరునవ్వుతో అన్నాడు, బిడ్డా, పాపానికి మూలం అహంకారం. కాని కార్తీక మాసంలో ఒక్క క్షణమైనా శివస్మరణ పలికితే ఆ స్మరణే పాప విమోచనం. నీవు ఇప్పుడే శివుని పేరును ఉచ్చరించు, నీ రూపమే మారుతుంది. అప్పుడు ఆ ఎలుక చేతులు జోడించి గుండె నిండా భక్తితో ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అంటూ శివనామ జపం ప్రారంభించింది. ఆ క్షణంలోనే వటవృక్షంపై నుండి దివ్యజ్యోతి దిగివచ్చి ఆ ఎలుక రూపం క్రమంగా మానవ రూపంలోకి మారింది. శివశర్మ శివలోకానికి చేరి తన చివరి శ్వాసలో హరహర మహాదేవ అని పలికాడు. సూతమహర్షి శౌనకాది ఋషులకు చెప్పాడు, ఓ మునివర్యులారా, ఈ శివశర్మ కథతో మనం కార్తీక మాసంలో ఒక దీపం వెలిగించినా, ఒక్కసారి శివుని నామం జపించినా అది లక్ష జన్మల పాపాలను దహనం చేస్తుంది. అందుకే ఈ పవిత్ర మాసంలో స్నానం, దీపదానం, తులసీ పూజ, శివనామస్మరణ ఇవి ముక్తి మార్గానికి ద్వారాలు.
మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.